త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట. ఈ పీఠంలో హోమాలు జరుపబడి ఇవాటికి ఐదో రోజు. రేపు మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. గత నలభై ఆరు రోజులుగా ఇక్కడ జప కార్యక్రమాలు, తర్పణ కార్యక్రమాలు అన్నీ జరిగినాయి. దానికి తగ్గట్టుగా తర్పణం అయిన తర్వాత హోమ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. నాగ గణపతి హోమం చేస్తున్నారు ముఖ్యంగా. ఎందుకంటే ఇక్కడ నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి భక్తుల యొక్క అభిష్టాలు నెరవేరటానికి సంతానం, కుజదోషం, కాలసర్పదోషం, మాతృకా దోషాలు మొదలగు దోషాలన్నీ నివారణ కొరకు అవన్నీ మంచిగా ఫలించాలి అంటే ఇట్లా నాగగణపతి హోమం అనేది చేస్తే ఉత్తరోత్తర ఎవరైనా కూడా నాగప్రతిష్ఠా కార్యక్రమం త్రిజగద్గురు పీఠంలో ఆచరించే వాళ్ళకి, ముందు ఆచరించి ఉన్న వాళ్ళకు కూడా మంచి సత్ఫలితాలు లభిస్తాయి. అనేక మంతమైన బలం చేకూరుతుంది నాగప్రతిష్ఠలు ఇక్కడ చేసుకోవటం వల్ల. అందుకే అంటానండి నేను, నాగప్రతిష్ఠా కార్యక్రమాలని ఎక్కడ పడితే అక్కడ చేసుకునేవి కాదు. చక్కగా ఇట్లాగే యజ్ఞయాగాది క్రతువులు, హోమాలు, నిత్యధూపదీప నైవేద్యాలు ఎక్కడైతే జరుగుతాయో, ఎక్కడైతే ఆ క్షేత్రానికి విశేషమైన ఫలితం ఉంటుందో అక్కడ మన నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేసుకోవాలని నేను చెప్తూ ఉంటాను. ఈ త్రిజగద్గురు పీఠానికి విశేషమైన దేవతామూర్తి గండభేండ నరసింహస్వామి వారు ఉండటం అనేది చాలా విశేషం. ఇది ఆధ్యాత్మిక చింతనా కేంద్రం. ఇలాగే మీరు కూడా ఎవరైనా హోమాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే త్రిజగద్గురు పీఠం మీకు మంచి వసతి సదుపాయాలన్నీ కల్పిస్తుందండి. చక్కగా హోమ కార్యక్రమాలని ఇట్లా నిర్వహించుకోవచ్చు. చూడండి, వేద పండితులు ఎంత ఇదిగా ఇక్కడ హోమ కార్యక్రమాలన్నీ చేస్తున్నారో. ఇక్కడే వీళ్ళు దీక్షగా తీసుకుని ఇక్కడే ఉండటం జరిగిందండి. వీళ్ళకి వసతి, భోజన సదుపాయాలు అన్నీ ఇక్కడే సమకూర్చడం జరిగింది. పీఠ భక్తులు వీరిని నియమించడం జరిగింది. కొంతమంది భక్తులు ఎటువంటి ఫలోపేక్ష లేకుండా ఆధ్యాత్మిక చింతనతో త్రిజగద్గురు పీఠం అభివృద్ధి నిమిత్తం లోక కళ్యాణం కోసం ఈ జపాలు, హోమ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. నిజంగా వారు ఎంతో పూర్వ పుణ్య సుకృతంతో ఇది చేస్తున్నట్టు నేను భావిస్తున్నాను. ఈ వీడియోను చూసిన మీరు ప్రతి ఒక్కళ్ళు స్పందించి మీ విశేష స్పందన వాళ్ళకి అభినందనలు తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. ఒక లక్ష పాయసాన్న ఆహుతులు వేస్తున్నారు. అట్లాగే హోమద్రవ్యం, సుగంధ ద్రవ్యాలతో కలిపిన హోమద్రవ్యాన్ని కూడా హోమాన్ని హోమంలో నాగగణపతికి సమర్పించడం జరుగుతోంది. పాయసాన్నం బాస్మతి రైస్తో చక్కగా పాయసాన్నాన్ని చేసి లక్ష సార్లు, అంటే నాగగణపతి ఒక మంత్రము లక్ష సార్లు జపిస్తూ స్వాహ అంటూ పాయసాన్ని కూడా పాయసాన్నాన్ని కూడా లక్ష సార్లు, అలాగే సుగంధభరితమైన ఈ హోమద్రవ్యాన్ని కూడా లక్ష సార్లు సమర్పించడం జరుగుతుంది. రేపు ఈ హోమానికి తగ్గట్టు పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. తర్వాత కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చి మళ్ళీ జపం చేసిన తర్వాత మళ్ళీ తర్పణ కార్యక్రమాలు జరిగిన తర్వాత హోమ కార్యక్రమాలు అనేవి మళ్ళీ చేయటం అనేది జరుగుతుంది. ఏప్రిల్ నెల పదిహేనో తారీఖు దాకా ఈ విధంగా కొనసాగుతూనే ఉంటాయండి. ఎవరైనా ఈ హోమాన్ని చూడాలనుకుంటే చక్కగా సాయంత్రం పూట ఐదు గంటల నుంచి రాత్రి ఏడున్నర దాకా చక్కగా రావచ్చు. తర్వాత ఎనిమిది గంటలకి మూల విరాటైన గండపేట నరసింహస్వామి హారతి కార్యక్రమం ఉంటుంది. తీర్థప్రసాదాలు తీసుకోవచ్చును. అలాగే ఉదయం పూట ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా ఈ హోమ కార్యక్రమాన్ని తిలకించవచ్చు. ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ వరుసగా తిలకించవచ్చు. పన్నెండింటికి హారతి ఉంటుంది. ఉదయం ఆరు గంటలకు కూడా హారతి కార్యక్రమం ఉంటుంది. ఎవరైనా రాదలుచుకుంటే చక్కగా ఈ హారతి కార్యక్రమాలకు కూడా మీరు తప్పకుండా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఈ హోమ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని చక్కగా స్వామివారి ఆశీస్సులు తీసుకోవచ్చును.
ఓం క్రీం గం నాగ నమః స్వాహ. ఓం క్రీం గం నాగ నమః స్వాహ. ఓం క్రీం గం
వీళ్ళు ఈ వేద పండితులు చక్కగా వాళ్ళ కుటుంబాలను కూడా దూరంగా ఉంచి ఇట్లా దీక్షగా బయటకు ఎక్కడికి కూడా, అంటే పీఠం దాటి ఎక్కడికి వెళ్లకుండా దీక్షా వస్త్రాలు ధరించి దీక్ష పూని ఇక్కడ ఈ కార్యక్రమం అనేది చేయటం అనేది జరుగుతుంది. ఒక అద్భుతం అండి. వీళ్ళు దేవప్రయాగ నుంచి రావటం జరిగింది ఈ పండితులందరూ. అక్కడ సుదర్శనమూర్తి గురువుగారు స్వామీజీ, అట్లాగే గండపేండ నారసింహ యంత్రం కూడా విరాజిల్లుతున్నాయి. వారి సమక్షంలో కూడా ఈ హోమం అనేది జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా ఈ వీడియోలు చూసి విశేష స్పందనిచ్చి అందరూ అభినందనలు తెలుపుతున్నారండి. ఎంత గొప్ప కార్యక్రమం త్రిగిరిపీఠంలో జరుగుతున్నందుకు వాళ్ళు కూడా ఎంతో సంతోషిస్తున్నారు. మీరు కూడా మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాల్ని తెలిపి స్వామివారిని యొక్క ఆశీస్సులు మీరు పొంది నాకు కూడా మీ మాటల ద్వారా తగిన బలాన్ని నాకు ఇస్తారని కోరుకుంటున్నాను. ఒకసారి శ్రద్ధగా గణపతి మంత్రాన్ని మనం శ్రద్ధగా విందాము. విని మీరు కూడా తరించగలరు. ఎంత అద్భుతంగా వినపడుతోందండి చెవులకి, చెవులకి అద్భుతంగా వినపడుతోంది. చూడటానికి కూడా కన్నుల విందువుగా ఉంది. అసలు ఇది నల్లమడ అడవి ప్రాంతము. చక్కగా ఈ హోమానికి తగ్గట్టు దక్షిణపు గాలులు చల్లగా వీస్తున్నాయి. ఎక్కడైనా ఈ ఋత్వికులు హోమ సెగకి ఇబ్బంది పడతారేమో అని వాయునందుడు కూడా, నందనుడు కూడా వీరికి ఆశీస్సులు తెలుపుతూ దక్షిణం నుంచి వీచే అద్భుతమైన చల్లటి గాలుల్ని వీళ్ళకి ఇస్తున్నారు. అసలు ఈ ప్రాంతమంతా ఈ మంత్రంతో విరాజిల్లుతోందండి. అద్భుతం, అద్భుతం.
ఓం శ్రీం గం నాగగణపతే స్వాహ. ఓం శ్రీం గం గ నాగగణపతే స్వాహ. ఓం శ్రీం గం నాగగణపతే స్వాహ.
ఓం శ్రీం గం నాగగణపతయే నమః స్వాహ. ఓం శ్రీం గం నాగగణపతయే నమః స్వాహ. ఓం శ్రీం గం నాగగణపతయే నమః స్వాహ. ఓం శ్రీం గం.